హలో అండి, నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు చికెన్ ఫ్రై bagara రైస్ అయితే చేసి చూపిస్తానండి. ముందుగా చికెన్ ఫ్రై చేసేద్దాం. ఫ్రై సరిపడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉంటుండగా కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాక కేజీ చికెన్లోకి మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇందులో చికెన్ వేసేసుకోవాలండి. ఇది కేజీ చికెన్. చికెన్ వేసిన తర్వాత ఇదంతా బాగా కలిపి ఒక పది నిమిషాలు ఇందులో చికెన్లో వాటర్ అంతా అయిపోయే వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వాటర్ అంతా కూడా ఆవిరైపోవాలి. ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పెరుగు వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇందులో చికెన్ అంతా ఉడికింది కదండి. కేజీ చికెన్కి నాలుగు స్పూన్లు అయితే నేను కారం వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసే విధంగా కలపాలండి. పౌడర్, జీలకర్ర పౌడర్ అండి, గరం మసాలా మొత్తం అంతా ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని మంట దీన్ని ఉడకనివ్వాలి. చికెన్ అంతా ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేసింది కదండి. ఇలా వచ్చే వరకు కూడా ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్ది కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం అండి. కర్రీ అంతా ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు bagara రైస్ చేయడం అయితే చూపిస్తానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలండి. bagara రైస్కి నేతితో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నేను కేజీ రైస్ చేస్తున్నాను. సన్నగా చీరుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేగనివ్వాలి.
ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత ఒక పది మిరియాలు, ఒక ఐదు యాలకులు, ఒక ఆరు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క. ఇది ఒకసారి కలిపి స్పూన్లండి. ఈ బగారా రైస్కి షాజీరే మంచి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కొద్దిగా వేగాలి. ఈ మసాలా అంతా ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. మసాలాలో రైసు ఒక ఐదు నిమిషాలు బాగా వేగనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అయితే వేగనివ్వాలండి. ఎక్కువగా తిప్పేయద్దు, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది. నేను బాస్మతి చేయట్లేదండి, సోనా మసూరి రైస్ అయితే చేస్తున్నాను. ఐదు నిమిషాలు వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. ఒకటికి రెండు లోటాలు అయితే వేసుకోవాలండి. మనం దేంతో అయితే రైస్ తీసుకున్నామో దాంతో రెండు వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువగా ముందు బిర్యానీలో వేసేసుకోవద్దండి, ఎందుకనంటే కర్రీలో సాల్ట్ ఉంటుంది కదా, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి అంతా ఒకసారి ఇలా కలుపుకోండి. ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువైతే కన్నా ఈ స్టేజ్లో వేసుకోవాలి. స్టేజ్లోకి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని అలా వదిలేయండి ఒక పావు గంట. వేడివేడిగా bagara rice chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఇది నార్మల్ రైస్తో చేశాను కదా, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.